వేదిక ముందున్నటువంటి యువతకు అలాగే ప్రెస్ వారికి అందరికీ కూడా నా నమస్కారం. నేను పద్నాలుగు సంవత్సరాలు అమెరికాలో ఉద్యోగం చేసి టూ థౌజండ్ నైన్లో వెళ్ళాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ నుంచి మా మొదటి మోటో ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించగలం. దీంట్లో రకరకాలుగా ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ ఉద్యోగాలు, రెండు ప్రైవేట్. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి లాస్ట్ వన్ ఇయర్ అనుకుంటా ఇదే కాలేజీలో పుణ్యగిరి మరియు వివేకానంద కాలేజీల్లో ఒక రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి దాంట్లో ఒక నాలుగు వందల ఐదు వందల మంది, నాకు సరిగ్గా గుర్తులేదు, సెలెక్ట్ చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి క్వాలిటీ మెటీరియల్ సప్లై చేశాం. కానిస్టేబుల్, ఎస్ఐ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒకటి, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒకటి, అలాగే టీచర్స్ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వాళ్ళకి మేమందరితోటి మాట్లాడిన తర్వాత, ఆ సబ్జెక్ట్ నిపుణులతో మాట్లాడిన తర్వాత, సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడిన తర్వాత జాబు రావాలంటే ఎలాంటి మెటీరియల్స్ ఉంటే ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు తెప్పించేద్దామనే ఉద్దేశంతో నాలుగు వందల మందికి బుక్స్ సప్లై చేశాం. ఒక రిటన్ టెస్ట్ కండక్ట్ చేసి అందులో I think two thousand రెండు వేల మంది హాజరయ్యారు. దాంట్లో నాలుగు వందల వరకు సెలెక్ట్ చేసి వారికి బుక్స్ ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని రోజుల్లోనే, మేము బుక్స్ ఇచ్చిన కొన్ని రోజుల్లోనే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఆ రోజుకు మాకున్న డేటా ఒక అమ్మాయి వేపాడ మండలం నల్లబెల్లి నుంచి ఒక అమ్మాయి ఎస్ఐగా సెలెక్ట్ అయితే ఈ అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. అయితే రాత్రే నాకు తెలిసిన విషయం ఏంటంటే మన నియోజకవర్గం నుంచి ఆ బ్యాచ్లో ముగ్గురు ముగ్గురు కూడా మహిళలే, ముగ్గురు అమ్మాయిలు ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ అయిపోయింది. ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో పోస్టింగ్స్ కంటే ఏ మాత్రం తీసుకోవడం లేదు. గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాల కంటే ఏమాత్రం తీసుకోవడం లేదు. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే రవి గారి రిటైర్మెంట్ టైంకి ఆయన లక్షలు, ఆయన శాలరీ రెండు లక్షలు. నేను నా starting job job first offer పదమూడు లక్షలు. అంటే ఆయన రిటైర్మెంట్కి వచ్చే శాలరీ నాకు ఫస్ట్ జాబ్ స్టార్టింగ్లోనే వచ్చింది. సో ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయంటే మీ దగ్గర టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మెరుగైన అవకాశాలు ఉన్నాయి. మీ ఆర్థిక స్థితిగతులను మార్చేటువంటి మీ దగ్గర నిజంగా పట్టుదలతో ఒక స్కిల్ నేర్చుకొని మీరందరూ కూడా ఎలాగైనా నేను ఉద్యోగం సాధించాలని కొన్ని నెలల పాటు కష్టపడితే గ్యారంటీగా భవిష్యత్తులో మీరు నాలాగే అమెరికా లేదా విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే గ్రామీణ ప్రాంతాలకి పట్టణ ప్రాంతాలకి ఉన్న ప్రధాన తేడా ఏంటంటే, పట్టణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉంటాయి, అవేర్నెస్ ఉంటుంది, ధైర్యంగా మాట్లాడగలం. మనం సబ్జెక్ట్స్లో మ్యాథ్స్లో వందకు వంద వస్తాయి, అన్ని సబ్జెక్టుల్లో మంచి మార్కులు వస్తాయి. వాళ్ళతో పోల్చుకుంటే మనకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తున్న పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితులు అన్ని రకాలు కూడా అన్ని రకాలుగా కూడా వాళ్ళకంటే బెటర్గా ఉంటుంది. మనకి లేనిదల్లా ఏంటంటే ధైర్యంగా మాట్లాడగలగడం. మనం ఏదైనా ఇంగ్లీష్లో మాట్లాడితే, తప్పుగా మాట్లాడితే ఎవరైనా నవ్వుతారేమోనని ఒక భావం. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను సెవెంత్ స్టాండర్డ్లో నాకు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు నాకు ఒక రెసిడెన్సీ స్కూల్లో చదువుకున్నాను. అప్పుడు మాకు అక్కడ కేరళ టీచర్స్ ఉండేవారు. కైరళి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని మా పక్కన ఉండేది. టీచర్స్ మా దగ్గరలో ఉండేవారు. మేము ఆ టీచర్స్తో ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయడానికి బ్రోకెన్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్లో తప్పులు మాట్లాడినా సరే మాట్లాడడానికి ప్రయత్నం చేసేటోళ్ళం. నేను ఆ విధంగా ప్రాక్టీస్ అయినప్పుడు మా క్లాస్మేట్స్ కానీ లేదా కొంతమంది మా టీచర్స్ కానీ హేళన చేసేవారు. అదే టీచర్స్ అదే క్లాస్మేట్స్ పది సంవత్సరాల తర్వాత మా అబ్బాయికో లేకపోతే మా మా వాళ్ళకో నాకు కూడా జాబ్ కావాలని నా దగ్గరికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీకు చెప్తున్నది ఏంటంటే, మీరు ఎవరో ఏదో అనుకుంటారని స్కిల్ నేర్చుకుంటే ధైర్యంగా ఇంగ్లీష్ మాట్లాడితే ఏదో ఒక రకంగా హేళన చేస్తారనో, లేదా మీకున్న సందేహాలను అడిగితే నలుగురు ఏమనుకుంటారనో, ఈ రకమైన సిగ్గు బిడి.